Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినే పూసుండలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. కరెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ పూసుండల్ని ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చూసేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి 3/4 కప్ అండి, ముప్పావు కప్పు శనగపిండిని వేసుకుంటున్నాను. పావు కప్పు రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నానండి. వేసుకొని ఇందులో పించ్ ఆఫ్ సాల్ట్ అండి వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి అంతా కలిసేలాగా. ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. కొత్తగా ఎవరన్నా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా కలిపేసుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా ఉండేలా చూసుకోండి. మరీ గట్టిగా కలిపేయకండి. దీనికి మనకి సన్నగా ఉంటుంది కదండి హోల్స్ అనేది, అంత బాగా దిగదు. చూసారు కదా, ఇలా ఉండేలాగా కలుపుకోండి. పిండి అనేది ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందండి పూస అనేది. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఒక్కసారి అప్లై చేస్తే సరిపోతుందండి, ప్రతిసారి అప్లై చేయాల్సిన అవసరం ఏముండదు. పూస వేయడానికి నేను ఈ ప్లేట్ తీసుకున్నానండి. ఇలా మొత్తం కూడా ఇందులో ఫిల్ చేసేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలనుకుంటే క్వాంటిటీని డబుల్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఇలా బాగా ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత మాత్రమే వేయాలండి, లేకపోతే పూస అనేది అంత పర్ఫెక్ట్గా రాదు, ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా వేసుకొని రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా తీసేసుకోవడమేనండి. మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచకూడదండి, ఇలా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. మీకు ఫ్రై అయినట్లు ఎలా తెలుస్తుందంటే చక్రం అనేది విరుగుతుందండి గరిటె తగిలినప్పుడు. చూసారు కదా, దీన్ని మొత్తం కూడా ముక్కలుగా చేసేసుకోవాలి. ఈ సైజు ఉండేలా చూసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని నేను శనగపిండి బియ్యం పిండి కలిపి 1 కప్ తీసుకున్నాం కదండి. 1 కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. ఒక 2 to 3 మినిట్స్లోనే బెల్లం అనేది మెల్ట్ అయిపోతుందండి. ఈలోపు ఒక ప్లేట్ తీసేసుకొని దానికి కొంచెం గీ వేసి ఇలా అప్లై చేసి పెట్టేసుకోండి. అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ బెల్లం అనేది మెల్ట్ అయిపోయింది కదా, వడకట్టేసుకోండి. వడకట్టేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. పాకం అనేది దగ్గర పడిందండి, ఒకసారి చెక్ చేసుకొని చూద్దాం. ఈ పాకం అనేది గట్టిగా ఉండాలండి. ఇలా మనం ఏదన్నా ఒక కప్పు కానీ ప్లేట్కి కానీ వేసి కొడితే సౌండ్ రావాలి. పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఫ్రై చేసి పెట్టుకున్న పూస ఉంది కదండి, అది ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఎక్కువ టైం ఉండకూడదండి, లేకపోతే మీరు ఉండ చేయకముందే డ్రై అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసానండి నేను ఆల్రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత గీ అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ కొంచెం చేతికి అప్లై చేసుకొని ఇలా ఉండలుగా చుట్టేసుకోవడమేనండి. మీరు కొంచెం వేడిగా అనిపిస్తే దీన్ని స్ప్రెడ్ చేసి బర్ఫీ లాగైనా కట్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, ఈజీగా పూసండల్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.